కార్మిక నాయకులు మాజీ డిప్యూటీ మేయర్ బొలిశెట్టి సత్యనారాయణ ప్రసాద్ జన్మదిన వేడుకలు మంగళవారం సేవా కార్యక్రమాల నడుమ అత్యంత ఘనంగా జరిగాయి ప్రతి ఏటా కార్మికుల సమక్షంలో జన్మదిన వేడుకలు నిర్వహించుకునే బాక్స్ ప్రసాద్ ఈ ఏడాది పారిశుద్ధ్య కార్మికులు ఎలక్ట్రికల్ సిబ్బంది సమక్షంలో జరుపుకున్నారు ఐఎల్టీడీ సెంటర్లో ఉన్న వారి కార్యాలయం వద్ద జరిగిన జన్మదిన వేడుకలకు ప్రముఖులు జనసేన పార్టీ అర్బన్ ఇన్ఛార్జ్ జాతి సత్యనారాయణ న్యాయవాది గొందేశి శ్రీనివాసులు రెడ్డి మాజీ కార్పొరేటర్ బట్లంకి ప్రకాష్ టిఎన్జియూసి నాయకులు నల్లం శ్రీనివాస్ చౌదరి జనసేన నాయకులు వైవిడి ప్రసాద్ విన్న వాసు అలివేలు బుజ్జి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పిలిచిన వెంటనే హాజరై వారి సమస్య పరిష్కారానికి పనిచేసే నాయకుడు బాక్స్ ప్రసాద్ అని కొనియాడారు అర్ధరాత్రి ఫోన్ చేసినా సహాయానికి ముందుకు వచ్చే బాక్స్ ప్రసాద్ ఆరోగ్యంగా ఉండాలని భగవంతుడు మంచి ఆయుష్ ఇవ్వాలని ఆకాంక్షించారు ఇప్పు డల్లేనమ్మా బొమ్మ రమేష్ గారు సార్ కొంచెం రెడ్డి గారు కొంచెం మీరు చెయ్యమం సార్ కొంచెం కొంచెం స్వామి గారి దగ్గర వారికి స్వామి స్వామి కొంచెం దగ్గర రేణుకా గారు ఒకసారి ఇంకొక పర్సన్ నిమ్మల్ని రేణుక గారు శ్రీకాంత్ గారు నెక్స్ట్ మీరు రెడీ అయిపోలే గారు అలివేలు గారు చేతుల మీదుగా సత్యబాబు గారు రావాలి సత్యబాబు ఎక్కడున్నావు ఉన్నావా రైట్ రాము గారు రాముడు గారు ఫాస్ట్గా అండి వెంకటరావు గారు రావాలి ఇది అయిపోయినట్టు రాలేనండి శ్రీని గారు సుబ్బర్ గారు మీకు ఏమైనా శారీస్ వచ్చి వచ్చారు పంపించాడు రెండు అయిపోతుందమ్మా అదే Mohan Garu. маае nex a ад с చేతుల మీదుగా మీ ఇన్స్పెక్టర్ సజ్జన గారికి చీరద అన్నయ్య గారు పట్టి ప్రకాష్ గారు నాకీ గారి చేతుల మీదుగా మరి మీ ఇన్స్పెక్టర్ గారికి సన్మానం జరుగుతుంది ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టవలసిందిగా కోరుతున్నామండి సజ్జన గారు ఉంటారు అన్నయ్య గారు చెప్పినట్లుగా అందరికి మరి అన్ని రకాలుగా ఉంటూ మరి చాలా సేవలు అందించేటువంటి మా ఇన్స్పెక్టర్ సజ్జన గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నామండి సత్యబాబు మా సత్యబాబుకి చిర సత్కారని అందిస్తున్నామండి ఈ యొక్క అన్నయ్య గారు పుట్టినరోజు సందర్భంగా ప్రకాష్ గారు సత్యనారాయణ గారు అలవేలు గారి చేతుల మీదుగా జరుగుతుంది యొక్క చీర సత్కారం అంటే ఒక మనిషికి అవార్డు ఎందుకు ఇస్తారని చెప్పండి ఒక ఆఫీసర్ ఒక మంచిగా ఒక మంచి పని చేస్తే అక్కడ ఉన్నటువంటి బార్డు విషయాలు కానీ ఇతర ఇతర విషయాలు కానీ చేయగలుగుతున్నటువంటి ఎవరైనా ఉంటే మట్టుకది మన సత్యనారాయణ గారు అన్న విషయం మీ అందరికీ సమాఖం చేసుకుంటున్నాను అలాగే జనసమూహాన్ని అందరికీ కూడా కొన్ని పరిస్థితి కూడా చాలా మందికి తెలుసున్న విషయమే మరి విధంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఆ స్వాదర్మోన్ వస్తే అంటే నేను గొప్ప అయితే కాదు ఆవిడికి కూడా నాకు తోచిన ఆర్థిక సహాయం ఈ రోజు ఒక ఐదు వేల రూపాయలు నా చేతి మీద కానీ పెద్దలు ఎవరైతే చేసిన కానీ ఒక ఐదు వేల రూపాయలు ఎవరైతే ఆవిడ కూడా ఇంట్లోనే ఉంటుందని తెలిసింది ఆవిడకి కూడా ఐదు వేల రూపాయలు నేను ఇద్దామని చెప్పి కూడా నేను కేకడం కూడా జరిగింది అది కూడా మరి ఈ రోజు వాళ్ళ తరపు పాపాలలో వచ్చినట్టుగా తెలిసింది వాళ్ళ పాపాలకి ఎవరైతే మన పెద్దల శాంతి ఇన్స్పెక్టర్ గారి చేతుల మీద కానీ ఎవరికైనా చేతి మీద కానీ ఇప్పించడం జరుగుతుంది మరి అదేవిధంగా ఈరోజు ఎవరైతే మామూలుగా ఈ రోజు శానిటేషన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజుని రాజమండ్రి ప్రజలందరూ కూడా శుభ్రంగా చక్కగా ఉండగలుగుతున్నారంటే మీరు చేసినటువంటి సర్వీసు మీరు చేసిన విధి విధానాలు చెప్పి కూడా ఈ సభకు నేను మనవి చేసుకుంటున్నాను ఎక్కడైనా సరే ఈ రోజున వర్షాలు వచ్చినా లేకపోతే ఎక్కడైనా సరే కాలువలు నిండిపోయినా ఏ పరిస్థితిలో కూడా మీరు రాత్రి పగల్లో మీరు ఈ రోజుని ముందుకు వచ్చి చేయగలిగిన సమర్థత కష్టపడి మీరు ఈరోజు రాగలుగుతున్నారంట మీరే చెప్పే విషయాన్ని నేను తెలుసుకో అయితే మనకి మీ దగ్గర సామాగ్రి ఏ రకంగా మీకు అందుకలుగుతుందో మాకు తెలియదు కానీ ఈరోజు ఒక గ్లౌజెస్ తీసుకోండి లేకపోతే ఒక బూట్లు తీసుకోండి లేకపోతే ఒక మాస్కులు తీసుకోండి ఏవి లేకుండా ప్రాణానికి భయపడకుండా చేస్తుంటే మనుషులు ఏమన్నా ఉంటే మట్టికి శానిటేషన్ చెప్పిందని రోజు నేను స్వభావంగా నేను మనం చేసుకుంటున్నాను అదేవిధంగా కూడా ఈ రోజున వర్షాలు వచ్చేస్తున్నాయి వర్షాలు వచ్చేటప్పటికి ఆళ్ళు ఉండముడిగా కాలువలు నిండిపోతున్నాయి కాలువల నిండిపోతున్నాయి కాలువల అంతా కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితిలో ఎవర్రా ఈ గుర్తు వచ్చేది అంటే మట్టికి శానిటేషన్ సిబ్బంది అన్న విషయాన్ని ఈ రోజు ప్రజలందరూ తెలుసుకోవాలి ముఖ్యంగా మొట్టమొదటిగా శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి ఏమంటే ఇన్స్పెక్టర్ గారు ఏటైనా నడుపుతుంటే ఆయన చేసే పని కానీ మరి ఈ రోజు నల్వేలు గారు అంటే మరి ఏదైతే మమ్మల్ని పదిహేడవ పార్టీ జనసేన ఇన్ఛార్జ్గా ఈ రోజుని ఉండడం అర్థం కూడా మా వార్డు చాలా అదృష్టంగా భావిస్తున్నాం ఏదైతే కష్టకాలంలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఎప్పుడైతే స్థాపించారో ఆనాటి స్థాపించింది అని చెప్పి ఒంటరి మహిళగా పోరాని మహిళగా ఒంటరి మధ్య అదివలి గారు అని చెప్పి మీ అందరికీ నేను సభావే మనం చేసుకుంటాను ఆనాటి నుంచి కూడా మరి ఈ రోజు చూసారే కదా కష్టపడాలి ఆ రోజు కష్టపడితే ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారు వెల్లుల్లోకి వచ్చారు మంచి ఉన్నవతైన పదవి సీఎం పదవి చేస్తున్నారు ఈ రోజుని అలివేలు గారు కూడా మంచి భవిష్యత్తు అందన్న విషయాన్ని కూడా మీ అందరికీ నేను సభకు మనవి చేసుకుంటున్నాను అలాగే కూడా మా సోదరుడు సంజీవ గారు కూడా మిస్ అయిపోయారు రేపు మొదటి రానున్న రోజుల్లో ఎలక్షన్ జరిగే సందర్భం ఉన్నాయి కాబట్టి అలివేలు గారికి కూడా కూటమి తరఫున కానీ జనసేన తరఫున కానీ సీట్ రావాలి ఆవిడకి మా అప్పుడు సపోర్ట్ కూడా మాకు అందరి తరఫున మా సపోర్ట్ అందరికి కూడా ఉంటుందని చెప్పి అంటే ఇక్కడ కమ్యూనిటీ ఈక్వేషన్స్లో మేము ఇద్దరిని మామూలుగా ప్రపోజ్ పెట్టుకుంటున్నాం అలాగే అనవేల్ గారు ఫస్ట్ ప్రిఫరెన్స్కి ఇచ్చి సెకండ్ కమిటీ పరంగా సంజీవ్ గారు కూడా ఉంటే మట్టి ఇద్దరి మీద కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పి త్వరలో ఎలక్షన్ జరుగుతున్న ఉద్దేశంలో నేను ఒక సభ మనవ చేసుకుంటున్నాను అంటే ఒక వ్యక్తి ఎప్పుడు కూడా అదే విధంగా ఉండిపోకూడదన్న అన్న ఉద్దేశంలో మేము చెప్తున్నాం ఆనాటి మహిళగా ఈనాటి దాకా కష్టపడి జన సమూహంతో జనమయంతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి శిశురాలిగా ఈ రోజు కూడా అలా ఉండిపోయారంటే తెలుసు మరి ఆ విషయాలు కూడా మేము ఎప్పుడు కూడా వెళుదంటే ఉంటాం అని చెప్పి మరొకసారి మనవ్ చేసుకుంటూ మరి ఏదైతే ఈ రోజు కార్మికుల గురించి నేను మాట్లాడుతున్నానో ఈ కాలవాళ్ళలోకి వచ్చేటప్పటికి మనకు ఉన్నటువంటి పరికరాలు తక్కువైనప్పుడు కూడా అనేక చర్మ వ్యాధులతో కానీ అనేకన్ని కంప్లైంట్స్ లో కానీ ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితి మీ అందరికీ కనబడుతున్న విషయం నాకు తెలుసు దయచి కూడా ఉన్నటువంటి పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ అలాగే అతి సత్యనారాయణ గారు మన పట్లంగ ప్రకాష్ గారు కార్పొరేట్ ఇక్కడ పెద్దలంతా ఉన్నారు మా సోదరులు గుంజే శ్రీనివాస్ సార్ ఏదైనా ఉంటే పరికరాలతో పాటు ఏదైనా ఈ చెప్పుడు వ్యాధులు వచ్చినప్పుడు కూడా దాన్ని ఏ విధంగా కూడా గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నటువంటి ట్రీట్మెంట్ విషయాల్లో కూడా దయించు కూడా మీరు పెద్దలు కోఆపరేట్ చేయాలని చెప్పి మీ అందరికీ నేను స్వాభావంగా నేను చేసుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళ కాళ్ళ వల్ల ఏది ఉంది ఏది అన్నది భయం కూడా లేకుండా వాళ్ళు దాంట్లో తేలు ఉండొచ్చు జల్లు ఉండొచ్చు పావులు ఉండొచ్చు ఏ ఉండదు సరే ఉన్నప్పుడు కూడా ఆ కాలు వల్ల చేతులు పెట్టి ఆ గ్లౌజెస్ వేసుకున్న వేసుకోకపోయినా సరే ఆ చేతులు ఏ విధంగా ఉంటాయని దయించు కూడా మనందరూ కూడా ఆలోచించి ఆ చెర్మార్గ్యాయి అనేక రకమైన డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది దయించి కూడా వాళ్ళకు కూడా మనకి ఏదైతే మామూలుగా ఆరోగ్యం ఇచ్చా కానీ మనకి వాళ్ళ సదుపాయాలు పరికరాలు రూపొచ్చా కానీ మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పి కూడా ఈ రోజు సత్యనారాయణ గారి దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది అంటే సత్యనారాయణ గారు మనం చెప్పడం దాఖరే అధికారులు ఎవరైతే ఉన్నారో పెద్దలు అధికారులు అలాగే పెద్దలు రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి ఈ సమస్యను ఎప్పుడు కూడా భారతదేశానికి సైనికులు ఎటువంటి వాళ్ళు ఈ రోజున మామూలుగా శానిటేషన్ చెప్పండి శుభ్రత పరిశుభ్రతగా వాళ్ళు అటువంటి అన్న విషయాన్ని దయించు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సభ కూడా మనవ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ శానిటేషన్ గురించి కానీ మాట్లాడుకుంటూ పోతే అందరూ కూడా మాట్లాడుకుంటూ వెళ్ళిపోగలను అదే శానిటేషన్ విషయాలు ఒకటే చెప్తున్నాను మనకున్నటువంటి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే మూడు వేల నూట యాభై ఐదు మంది కార్పొరేషన్ కానీ మున్సిపల్ ఆఫీసులు ఉంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి నెల నెల పదివేల క్రితం మీరే సోదరులు అందరికీ కూడా తెలుసు మనకు ఉన్నటువంటి ఏదైతే రెండు వందల అరవై ఎనిమిది కార్పొరేషన్లు ఉన్నాయి భారతదేశంలో మనకి రెండు వందల అరవై ఎనిమిది కార్పొరేషన్లు ఉంటే అరవై రెండు వందల అరవై కార్పొరేషన్ కార్పొరేషన్లో మనం రెండో స్థానంలో ఉన్న విషయాన్ని దహించడా మీ అందరికీ తెలుసు లేదో కూడా గత నెల పది రోజుల క్రితం మరి ఇక్కడ మా సోదరులు మరి నారాయణ గారి మరికి రామనారాయణకి అందరి దృష్టిలో ఉంటది గతంలో కూడా మన కలెక్టర్ గారు కూడా వెళ్ళి అక్కడ అవార్డులు ఢిల్లీలు తీసుకున్న సందర్భం కూడా నాకు తెలుసు అదే విధంగా రెండు వందల అరవై ఐదు మంది ఉంటే అదే విధంగా మన రాష్ట్రానికి పదిహేడు కార్పొరేషన్లు ఉన్నాయి మీ అందరికీ తెలుసా మనకు ఉన్నటువంటి కార్పొరేషన్ పదిహేడు పదిహేడులో మనం రెండో స్థానంలో ఉన్న విషయాన్ని కూడా రాజమండ్రి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పి మీ అందరికీ సభావే మనం చేస్తాం